బాలిక, చూస్తున్నావుగా, ఆడదానికి మొగుడంటే భయం, మామంటే భయం, బావంటే భయం, చివరికి తండ్రన్నా తమ్ముడన్నా కన్న కొడుకన్నా భయమే. దానికి కారణం మగాడు. వాడికి సరైన బుద్ధి చెప్పాలంటే వెంటనే బయలుదేరి నా దగ్గరకు రా. విశాఖపట్టణానికి తూర్పు దిశగా 25 మైళ్ళ దూరంలో రోడ్డుకు ఆనుకుని ఒక పెద్ద లోయ ఉంటుంది. దాన్ని ఆనుకుని ఒక కొండ ఉంటుంది. అక్కడి నుంచి ఓ 100 అడుగులు ముందుకొచ్చి చూస్తే తెల్లటి రాళ్లు గల ఒక వాగు కనిపిస్తుంది. ఆ వాగు గుండా ఒక మైలు దూరం వస్తే నల్లటి రాళ్లు, దాన్ని ఆనుకుని ఒక పెద్ద గుహ. అదే నా నివాసం. వచ్చి కలుసుకో. రా బాలిక, ఆగిపోయావే? లోపలికి రా. భయపడకు, దగ్గరకు రా.
మీరు
ఈ పురుషాధిక్య సమాజంలో మగవాళ్ల అహంకారానికి, దౌర్జన్యానికి నా తల్లిని, చెల్లిని, అక్కని పోగొట్టుకున్న ఆడదాన్ని నేను. వాడు నా శిష్యుడు చిదంబరానంద స్వామి.
నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు?
మగవాళ్ల దౌర్జన్యాన్ని, దురహంకారాన్ని అరికట్టాలనే నాలాంటి ఆడదానివి కనుక నేను చెయ్యాలనుకున్న పని నీ చేత చేయిద్దామని.
ఏమిటా పని?
మగజాతి మీద కసితో నా 13వ ఏటనే ఇక్కడికి వచ్చి ఎన్నెన్నో పరిశోధనలు చేసి మగజాతికి బుద్ధి చెప్పగల ఒక దివ్యౌషధాన్ని తయారు చేశాను. దాన్ని నీకు ప్రసాదిస్తాను. చిదంబరా,
అంబా
అమ్మవారి సన్నిధిలో ఉన్న ఆ జంబలకిడి పంబనీటి తీసుకురా.
అంబ.
అంబా జంబలకిడి పంబ.
ఆ బాలికకు ఇవ్వు.
అంబ జంబలకిడి పంబ.
ఆ జంబలకడి పంబని తీసుకువెళ్ళి మంచినీటిలో కలిపి ఆడా మొగ తేడా లేకుండా అందరికీ పట్టించు.
పట్టిస్తే ఏం జరుగుతుంది?
నువ్వు నేను కోరుకునేది సిద్ధిస్తుంది.
ఏం జరిగింది మేడం? ఐజీ దొరగారు రిజైన్ చేశారు.
అదే నాకు అర్థం కావట్లేదు. అదేమిటంటే అంటే మగాడిని నేను ఉద్యోగం చేయడం అంటే ఆడవాళ్ళు మీరు చేయాలి కానీ అంటున్నారు. ఆయన్ని చూస్తుంటే నాకేమిటో భయంగా ఉంది.
ఆరోగ్యం బాగానే ఉందిగా?
మనిషి ఆరోగ్యంగానే ఉన్నారు, కానీ ప్రవర్తన పూర్తిగా మారిపోయింది.
ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు?
Good morning sir. ఇదేమిటి సార్, మగాళ్ళ మీరు బియ్యం ఏరుతున్నారు?
అవ్వా, సోజన్ చెప్పినట్టుంది. మగాడి బియ్యం ఎరకపోతే ఆడాళ్ళు ఎడతారా ఎక్కడైనా?
ఇదంటే వరుస. పొద్దుట అంతే, వద్దు వద్దు అంటున్నా వినకుండా ఇంట్లో ఉన్న బట్టలన్నీ ఉతికేశారు. పప్పు రుబ్బి పెసరట్లు కూడా వేసేశారు.
ఇది వరకు ఎప్పుడైనా ఇలా చేశారా మేడం?
లేదు, మొన్న 23 వైజాగ్ క్యాంప్కి వెళ్లారు. ఒక్కరోజే అక్కడున్నారు. తిరిగి వచ్చేసరికి ఇదిగో ఇది తంతు.
అయితే వైజాగ్లోనే ఏదో జరుగుండాలి.
ఐజీ గారు కూడా ఇంకా వైజాగ్ ఎవరు వెళ్ళారు?
PA Kondalarao sir.
Sir sir sir, Kondalarao కూడా రిజైన్ చేశారు సార్. What? అవును సార్. ఏమిటో కనుక్కుందామని వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక చేత్తో వంట చేస్తూ రెండో చేత్తో పెళ్ళానికి పేరు చూస్తున్నారు సార్.
ఏమండి, మీ స్టాఫ్కి టీ పెట్టి తీసుకొస్తాను, ఉండమని చెప్పండి.
అయ్యో దేవుడా.
ఏమన్నా తెలిసిందా?
ఒరిస్సా స్టేట్కి చెందిన ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు, ముగ్గురు ఇంజనీర్లు వైజాగ్ వెళ్ళొచ్చి ఉద్యోగాలు మానేసి మన ఐజీ గారు లాగానే వింతగా ప్రవర్తిస్తున్నారట.
సార్, కలకత్తా నుంచి కాన్ఫరెన్స్ పని మీద వైజాగ్ వెళ్ళొచ్చిన 30 మంది ప్రొఫెసర్లు కూడా ఇలాగే వింత వింతగా ప్రవర్తిస్తున్నారట sir.
My God. Hello, good morning sir. Sir అలాగే సార్, అలాగే సార్. హోమ్ మినిస్టర్ గారు వైజాగ్ వెళ్లే రైళ్లు, బస్సులు, విమానాలు, కమ్యూనికేషన్స్ అన్ని ఆఫ్ చేయమన్నారు.
ఏమన్నారు సార్?
వైజాగ్ నుంచి బయటికి ఎవరిని రానివ్వకుండా, బయట నుంచి ఎవరిని వైజాగ్ వెళ్ళనివ్వకుండా కట్టుదిట్టం చేయమన్నారు.
ఎంతకాలం సార్?
ఆ వైజాగ్ మాయాజాలం ఏదో తెలిసే వరకు.
అక్కడికి వెళితే కదా సార్ తెలిసేది.
నిజమే, కానీ వెళ్ళటానికి సాహసించే వ్యక్తి ఎవరు?
మీరు పర్మిషన్ ఇస్తే నేను వెళ్ళి తెలుసుకొస్తాను సార్.
ఎక్కడికి?
విశాఖపట్నం.
విశాఖపట్నమా?
ఏంటా వెధవాశ్చర్యం?
గంట పగిలిపోద్ది. ఈ వాల్టి నుంచి మన జెండా స్టువర్టుపురం సెంటర్లోంచి పీకేసి విశాఖపట్నం జగదాంబ జంక్షన్ లో పాతేస్తున్నాం.
3 దోపిడీలు 6 దొంగతనాలతో ఇక్కడ మన పని శృంగారంలా ఉంది. అలాంటప్పుడు అక్కడికెందుకు రాణి?
మొలతాళ్లు తెంపుకున్న మొగాళ్లతో కబాడీ ఆడుకోవడానికి. ఇప్పటి వరకు ఈ తూటాల రాణి స్టువర్టుపురానికే రాణి, ఇక నుంచి విశాఖపట్నానికే మకుటం లేని మహారాణి. సంఝే? ఝే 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 ఝే. చలో వైజాగ్.
ఎవరు మంది?
హైదరాబాద్.
ఇలా ఎక్కడికి?
పెద్దవాల్టేరు.
బోర్డు చూడలేదా?
చూశాను. అది ఎందుకు పెట్టవలసి వచ్చిందో తెలుసుకుందామని అడుగుతున్నాను.
Sorry sir, carry.
Thank you. అమ్మ దీనమ్మమ్మ, ఎంత ఫాస్ట్గా ఉంది ఏమిటి?
కావాలా?
ఏమిటి?
జ్యోతి ప్రభ.
వాళ్ళెవరు?
పేపర్లు.
ఏంటి పేపర్లు బుట్టలో పెట్టుకుని అమ్ముతున్నా?
బుట్టలో కాకపోతే జంగిడిలో పెట్టి అమ్ముకుంటాను. నీకెందుకయ్యా? కావాలా వద్దా?
వద్దు.
జ్యోతి ప్రభ ఈనాడు ఉదయం, జ్యోతి ప్రభ ఈనాడు ఉదయం, జ్యోతి ప్రభ ఈనాడు ఉదయం.
నేను ముందు పెట్టాను.
కాదు, నేనే ముందు పెట్టాను.
నేను 12 గంటలుగా పెట్టాను.
నేను 11 గంటలకే పెట్టాను.
నేను 9ంటికే పెట్టాను.
నేను 8 గంటలకే పెట్టాను.
ఇదిగా నేనే పెట్టాను.
నేనే ముందు పెట్టాను.
ఇదిగా నీకే చెప్తున్నా, వినిపిస్తా.
నేనే ముందు పెట్టాను. అమ్మా అమ్మా, ఓరి నీ చెమ్మడా, నీ చేతులు అడిపోను. మా వీధికి రారా, మా ఆవిడతో చెప్పి నీ మెళ్ళో తాడు మొల్లో తాడు తెంపించేస్తాను.
త్వరకొచ్చాడే.
నువ్వే కొంచెవాడివి.
ఏయ్, మేమిద్దరం పోట్లాడుకుంటే మధ్యలో బిందె తెచ్చి పెడతావా? తీసేయి.
నువ్వేనంటే ఇప్పుడేది నేనే సర్లేనా?
మరి నీ చేతులు ఇరిగిపోను,
మా పని పిల్ల నీ తమ్ముడు లేపుకోను.
పక్కెట్టుకుంటావు, నిన్ను లేపుపోను.
నీ తాడు పుట్టుకుందేగా.
నీ బతుకు నాకు తెలియదంటే పక్కెట్టుకుంటే నువ్వు.
అయ్యి అంటే.
వారు నాను, ఇది స్టీల్ సిటీ కాదు, సేవండి సిటీలా ఉంది. ఏమండి, మగాళ్ళ ఉండి ఆడకి పనులు చేస్తున్నారేమిటి?
ఇవి ఆడంగి పనులా? అవ్వ అవ్వ, విన్నారా అన్నయ్య గారు?
ఏ దేశం బాబు మంది?
భారతదేశం.
మరి అలాగేమిటి, మన పురుషులు చేసుకునే పనులేగా ఇవన్నీ.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
హైదరాబాద్ నుంచి.
ఏమిటి ఒక్కడివే?
అవును.
మగాడివి, పైగా వయస్సులో ఉన్నవాడివి, హైదరాబాద్ నుంచి ఒంటరిగా వస్తున్నావా?
కలికాలం అన్నయ్య గారు, ఈ రోజుల్లో మగపిల్లలు మరీ బరి తెగించేస్తున్నారు.
ఇప్పటికీ నేను గడప దాటాలంటే మీ వదిన గారు సాయం ఉండాల్సిందే.
నాకు మాత్రం బాత్రూమ్కి వెళ్ళాలన్నా పక్కన మీ మరదలు గారు ఉండాల్సిందే.
మన పద్ధతులు మన కట్టుబాట్లు ఈ కాలం కుర్రాలకి ఎక్కువ తమ్ముడు గారు.
ఏమిటోలేండి పోయే కాలం రోజులు.
ఊరుకోండి తమ్ముడు గారు, ఊరుకోండి, కాస్త ఓపిక పట్టండి.
నేను భరించలేను తండ్రి, నేను చచ్చిపోతాను
ఒక్క 10 నిమిషాలు ఓపిక పట్టండి తమ్ముడు గారు, ఊరుకోండి.
ఏంటండి ఏమైంది?
పురిటి నొప్పులు బాబు.
ఐసి.
What? అవును బాబు, తొలిసూరు కనుపు, అందుకే నొప్పులు ఎక్కువగా ఉన్నాయి.
మగవాళ్ళకి పురిటి నొప్పులు ఏంటండి బాబు?
సృష్టి ధర్మం బాబు, నొప్పులు మగాళ్ళకి, పురుళ్ళు ఆడాళ్ళకి వస్తాయి.
అయ్యో,
కంగారు పడకునైనా కాస్త ఓపిక పట్టు. మరదలు గారు ఏమన్నా వస్తుందా?
లోపల బిడ్డ కదులుతున్నట్టుగా ఉంది. త్వరగా కనివే తల్లి, బారుకు పోయి పార్టీ చేసుకుందాం.
నేను భరించలేను. అయ్యో
నిజమా? అవునే, కడుపులో బిడ్డ లతా మంగేష్కరే ఒకటే రాగాలు.
ఆడబిడ్డ మగబిడ్డ?
ఆడబిడ్డ.
అదృష్టవంతుడివి, ఆడపిల్లంట.
పురిటి నొప్పులు ఇంత భయంకరంగా ఉంటాయనుకోలేదు.
ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ఆ ఆ ఆ.
ఒంగోలెద్దులా ఉన్న మగాడివి ముగ్గులేస్తున్నావు, సిగ్గుగా లేదు?
ఆ బొగ్గలో మొగ్గ, సిగ్గులు ముగ్గులు మగాళ్ళ కాకపోతే ఆడాళ్ళకుంటాయా ఏమిటి? ఇంటి ఇల్లాలికి ఎంత సౌభాగ్యం, ఇంటిల్లి పాతికి అంత వైభోగం.
ఏమోయ్, ఆ పాటలు ఆపి నా మొహాన్ని కాస్త కాఫీ పోస్తావా?
ఇదిగో ఈ ముగ్గు పూర్తి చేసేసి వచ్చి పోసేస్తానండి.
ఈ ముగ్గులు ఎవడు కనిపెట్టాడు రా బాబో?
దమ్ము మీద దమ్ము లాగేస్తోంది, ఇదెవత్తండి బాబో.
ఇదిగో అబ్బాయి, ఎవతి యువతి అంటావేమిటి? వారు మా శ్రీమతి గారు.
ఏమిటి శ్రీమతి గారా?
ఆ వారే నా మెళ్ళో ఈ తాళి కట్టింది.
ఏమిటి నీ మెడలో ఆవిడ తాళి కట్టిందా?
ఆ ఎలా కట్టించుకోవడం ఏమిటి, అందరి మగాళ్ళలాగానే ఇలా తల వంచుకుని.
నువ్వెలా కట్టించుకున్నావయ్యా?
అబ్బాయి, ఎవరు నువ్వు?
అవును, నేనెవరిని?
నేనెవరిని అనుకుంటున్నాడు ఈడెవడండి బాబో?
సతియే ప్రత్యక్ష దేవత దేవత దేవత.
ఇది ఏదో సరికొత్త పైత్యము పైత్యము పైత్యము.
ఆ.